నమస్కారం. ఈరోజు ER ఫౌండేషన్ ఎడ్యుకేషన్ సర్వీసెస్ ఆధ్వర్యంలో మా తమ్ముడు బబ్లు మరియు మా యూసుఫ్ భాయ్ వాళ్ళ రెఫరెన్స్తోని ఇక్కడ ఒక పేద కుటుంబంలో ఒక పాప మ్యారేజ్ కొరకు చాలా కష్టంగా ఉన్న తరుణంలో మేము అందరం కలిసి మా ఫౌండేషన్ తరఫు నుంచి వారికి ఆర్థిక సహాయం చేయడానికి ఇక్కడికి వచ్చాం. సో మా సేవా కార్యక్రమాల్లో ఎక్స్టెన్షన్లో భాగంగా పేదవాళ్లకు ఎడ్యుకేషన్ వాళ్ళు ఏదైనా ఆపన్నులకు కానీ ఏ రకమైన సహాయం చేయడానికి కానీ సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకోవడానికి, మా ఇతరుల స్ఫూర్తితో మేము చేయడం, మా స్ఫూర్తితో ఇతరులు కూడా ఆపన్నులకు అండగా ఉండాలని ఒక ఆలోచనతో ఇక్కడికి రావడం జరిగింది. ఇంతియాజ్ బీ వాళ్ళ మన్మరాలు యొక్క పెళ్లి ఘనంగా జరగాలని, మంచిగా జరగాలని, వారి యొక్క జీవితం బాగుండాలని మా యొక్క ఉడతాభక్తిగా ఈ యొక్క చేస్తున్న సహాయం వారికి చేదోడుగా ఉండాలన్న ఒక ఆలోచనతో మా పేద ప్రజల యొక్క అండగా ఎప్పుడూ ఉంటామని చెప్తూ, మాకు ఈ యొక్క అవకాశం కల్పించినటువంటి తమ్ముడు బబ్లుకి, యూసుఫ్ భాయ్కి కూడా మా ఫౌండేషన్ తరఫు నుంచి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. వారికి కూడా ఈ ఆర్థిక సహాయం అనేది ఒక పెద్ద విషయం కాదు, కానీ వారికి ఏదో చిన్న సహాయకారిగా ఉంటుందన్న ఒక ఆలోచనతో మేము ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా ఫౌండేషన్ మిత్రులందరికీ, మన్నలందరికీ, అలాగే ఆ కుటుంబానికి మేము అండగా ఉంటామని తెలియజేస్తాం. Thank you. ఈరోజు ER ఫౌండేషన్ తరఫు నుంచి ఈ యొక్క వార్డుకు రావడం జరిగింది. ఇక్కడ ఒక ఈ మధ్యనే వాళ్ళ మదర్ అమ్మ చనిపోయింది, తండ్రి ఎప్పుడో చనిపోయాడు. రైస్ అండ్ రిజ్వానా చిన్న పిల్లలు, వాళ్ళు అలాగే తల్లి తండ్రులు లేకుండా వాళ్ళు గడుపుతున్నారు. కాబట్టి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మా పాషా గారు మరియు మన తమ్ముడు బబ్లు గారు, అలాగే అఖిల్ పాషా వీళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్ల ఇక్కడ రావడం జరిగింది. సో పేద ప్రజలకు, పేదలకు ఖచ్చితంగా ER ఫౌండేషన్ అండగా ఉంటుందన్న మా యొక్క ఆబ్జెక్ట్స్ని బేస్ చేసుకుని తల్లిదండ్రులు లేని ఇటువంటి అనాథలకు ఖచ్చితంగా మనం ఏదో రకంగా సాయం చేయాలని ఈరోజు మా ఫౌండేషన్ సభ్యులందరూ కూడా తీర్మానించి ఇక్కడికి రావడం జరిగింది. మరియు వారికి తల్లిదండ్రులు లేని వేదన ఎంత బాధాకరంగా ఉంటుందో తెలుసు. సో వారికి సమాజం మేమున్నాం మీకు అండగా అన్న యొక్క అంశంతో ఇక్కడికి రావడం వల్ల వారికి ధైర్యాన్ని, మనోధైర్యాన్ని, మానసిక స్థైర్యాన్ని దేవుడు కలిగించాలని, వారి యొక్క జీవితంలో వారి యొక్క చెల్లె మ్యారేజ్ కూడా సక్రమంగా తను ఎంతో గొప్పగా ఆలోచించి ముందుకెళ్ళాలని, మా ఫౌండేషన్ ఎల్లవేళలా పేదలకు అండగా ఉంటుంది. ఏదైనా సమస్య వచ్చినా కానీ పాషా గారు, మా బబ్లు, అఖిల్ వీళ్ళందరూ ఉన్నారు, మేము కూడా వారితో పాటు ఉన్నామని చెప్తూ మీకు తోడుగా ఉంటూ ఖచ్చితంగా మా యొక్క ఫౌండేషన్ యొక్క కార్యకలాపాలు మరింత విస్తృతం చేస్తానని తెలియజేస్తున్నాను. Thank you.